వేదావానస్య మహిమా తతోధ్యాయాగశ్చ పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయిత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామదో శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిష్యత పశ్చాద్భూమిమథో పునః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇధమ శరద్ధవిः సప్తాస్యాసన్వరిధయः త్రిసప్తసమిధ కృతాः దేవాయజ్ఞం తన్వానాः అబద్ధన్ పురుషం పశుం తయ్యజ్ఞం బర్హిరిప్రోక్షన్నో పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యారిరశ్చరే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः సంభృతం పురుషరాజ్యం ప్రయోగశ్చాగశ్చక్రే వాయవ్యానో అరణ్యాన్ గ్రామ్యాశ్చరే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः అర్ధస్సామాని జజ్ఞిరే ఛందాగోసి జజ్ఞే తస్మాదో యజస్తస్మాదజారత తస్మాదశ్వా అజాయంత ఏకే చో భయాదతः గావో హజగ్నిరే తస్మాదో తస్మాజ్జాతా అజావయः యత్పురుషం యదధుః చతుధావి దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్రః ప్రచోదయాత్.
ఓం మధువా విరాజో అధిపూరుషః స జాతో అస్య విష్యత పశ్చాద్భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇధమ శరద్ధవిः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్తసమిధ కృతాः దేవాయ సాధ్యానిర్వష్టతే తస్మాత్ ప్రయోగశ్చాగస్య క్రేవాయ వ్యానో అరణ్యాన్ గ్రామ్యాశ్చరే తస్మాత్ యజ్ఞ చంద్రమామరసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ కృష్ణౌద్యౌ సమవర్తత పద్భ్యాం భవద్విషశ్రోత్రా తథా లోకానుకల్పయన్న విశ్వానామగ్రే వేదాహమేతం పురుషం మహాంతం అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజాంతి.
ఇక్కడ బిందె తీసి
ఓం అథ సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా. నారాయణ దేవ సముత్పద్యంతే నారాయణే ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే. ఓం అథ నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః కాలశ్చ నారాయణః జగశ్చ నారాయణః నారాయణః నారాయణ ఏవేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కళంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధ దేవ ఏకో నారాయణః న ద్వితీయోస్తి. శరీరం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాద్విరామన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనో సర్వభూతస్థమే భక్తో సవీర్యం కరవాహే తేజస్వినావధీతమస్మాద్ విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
తచ్చన్యోరవృణీమహే గాతుం యజ్ఞాయ.
అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగో సర్వో సప్తాస్యాసన్వరిధయः త్రిసప్తసమిధః కృతాః దేవాయజ్ఞం తన్వానాః అబద్ధన్ పురుషం పశో తై యజ్ఞం బలిః ప్రోక్షన్న సంప్రదం మృగరాజ్యో పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చరే
దాతా పురస్థాఖ్యముదా జహార.
చక్రః ప్రవిద్వాన్ పరిదస్తతస్రः దేవం విశ్వసంభవం.
అమ్మా, అభిషేకం చేయగానే చెంబులు భాస్కర్ రెడ్డి గారికి చేయండి.
మీరు ఆ డిమార్ట్ దాటి వెళ్ళినాక ముందరికి ఇప్పుడు ఎక్కడున్నారు?
శ్రీరామ జయ రామ జయ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
అదే కదా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అమ్మా అమ్మా ఆగు, వాళ్ళు ఏ నేను అడ్డం ఇగో వీడియోలో కరెక్ట్ రాదు. ఆంటీ అట్లా సైడ్కేం చెల్లుర్రి, అట్లా పోయి రాండి. అందరు చెప్పాలని చెప్పు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. యత్కాంతాయ కళ్యాణదేర్ధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణామృతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపదేర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృదాయాస్తు మంగళం. శ్రీరామచంద్రస్వామినః దివ్యమంగళ నీరాజనం సమర్పయామి, దర్శయామి, నమస్కరోమి. బోల్ రఘురామచంద్ర భగవాన్ సీతామాయి లక్ష్మణ స్వామి హనుమత్ మహారాజ్.
దశరథ గారు నాన్నగారు అలా ఉండొచ్చు. కనుక వారి యొక్క ఈ సంవత్సరం వారి ఫోటోలు తీయడానికి దాతగా వారు నిర్వహణ చేస్తున్నారు ఈ సంవత్సరం మన ఆలయానికి. పోయిన సంవత్సరం మన రాకేష్ రెడ్డి గారు సరితక్క వారి యొక్క తమ్ముడు వారిని నిర్వహించారు. ఈ సంవత్సరం దశరథ గారు మన ఆంజనేయ స్వామి దేవాలయం కమ పక్కన కమా పక్క వీధిలో మన భాస్కర్ రెడ్డి గారి గృహం దగ్గర వారు ఉంటున్నారు. కనుక వారికి కూడా శ్రీరామచంద్ర స్వామి వారి కృపాకటాక్ష ఎలవెల్లగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా రేపు శ్రీరామ నవమి, సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం రేపు. కనుక రామచంద్ర స్వామి వారి కళ్యాణము అభిజిత్ లగ్న పుష్కరాంశంలో జరుగుతుంది. అంటే పదకొండు గంటలకు స్వామివారి కళ్యాణం. భద్రాచలంలో కూడా పదకొండు గంటల పదిహేను నిమిషాల కళ్యాణం ప్రారంభమవుతుంది. ఉదయం తొమ్మిది గంటల వరకు మన శ్రీరామ సేవకులు, మన Prem Nagar భక్తజన బృందము, అలాగే ఆలయ కమిటీ సిబ్బంది అందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు ఇక్కడ వెయిట్ చేస్తే ఇంకా ఎదుర్కోల కార్యక్రమానికి ఒక గంట సమయం పెట్టుకోవచ్చు. ఎదుర్కోల కార్యక్రమం మనం Prem Nagar నుంచి మన దేవాలయం నుంచి శివాలయ ప్రాంతాన్ని ఎదుర్కొని అక్కడి నుంచి మన దేవాలయానికి కళ్యాణ మండపానికి ఇచ్చేస్తారు స్వామివారు. కనుక రేపు శ్రీరాముని రోజున ఎదుర్కోల కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల ప్రారంభం చేసుకుంటే పది గంటల వరకు ఎదుర్కోల కార్యక్రమం సమాప్తం చేసుకొని కరెక్ట్ గా మళ్ళీ మంత్రోచ్చారణ మొదలుగా విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచనం ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించుకొని కరెక్ట్ గా పదకొండు గంటలకు స్వామి వారికి జీలకర్ర బెల్లం పెట్టే ప్రయత్నం మనం చేద్దాం. ఆ తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషంలకి ఒంటి గంటకి ఆ సమయంలో భోజనం కూడా సేవించాలి అని మా బాలరెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. కనుక ఆ వారి నిర్ణయ ప్రకారంలోనే ఈ కార్యక్రమం అందరూ జయప్రదంగా చేస్తాం. కానీ ఒక్క విషయం ఏంటంటే కళ్యాణ వేదిక పైన కూర్చునే దంపతులు వెయ్యి నూట పదహారు ఆలయాన్ని కట్టి రసీదు తీసుకోవాలి. అలాగే ఈ కళ్యాణ దంపతులు కావచ్చు, శ్రీరామ సేవకులు కావచ్చు, మన ఆలయ కమిటీ సభ్యులు కావచ్చు, కానీ అందరి ఆలోచన ఒకటి ఉంటుంది. ఏమని ఉంటుందంటే, ఏ ఇప్పుడే మొదలు పెడతారా, ఇంకో గంట అయినాక మొదలు పెడతారు, ఇంత తొందరగా పంతులు ఎక్కడ మొదలు పెడతాడు అనే ఆలోచనతో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో తమ తమ ఇళ్ళలో కూర్చునే వాళ్ళు అందరి ఆలోచనలు కూడా ఉంటాయి. ఏ ఇప్పుడే స్టార్ట్ కాదు, చాలా సమయం పడుతుంది, లేట్ అవుతుంది, ఎట్లయినా కళ్యాణం కదా లేట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటారు. అట్లా అనుకున్న వాళ్ళు ఇంట్లో ఉన్నారు. అట్లా అనుకున్న వాళ్ళు ఇంట్లో ఉంటుంటే ఇక్కడికి వస్తేనే కదా కార్యక్రమం ప్రారంభం చేసేది. కనుక అందరూ సమయానికి రండి. అందరూ వచ్చారంటే కార్యక్రమం సిద్ధం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మేము కంకణాలు సిద్ధం చేసుకున్నాం. స్వామివారి యజ్ఞోపవీతాలు, కంకణాలు, తలంబ్రాల బియ్యం, జీలకర్ర బియ్యం, వాషికాలు, పుస్తలు, మంటలు అన్ని సిద్ధంగా. కేవలం వేదిక పైన పెట్టవలసి మాత్రమే ఉంది, ఏ బాధ్యత లేదు. కనుక అన్ని పనులు ముగింపు, ఏ పని కూడా బ్యాలెన్స్ అని ఏమీ లేదండి. కానీ సమయ పాలన పాటించండి. కరెక్ట్ గా మనం తొమ్మిది గంటలకు ఎదుర్కొని ఇక్కడి నుంచి వెళ్తే మధ్యాహ్నం ఒంటి గంట వరకు మనం అందరికీ భోజన ప్రసాదం పెట్టచ్చు. మనం లేట్ అవుతున్నాం కాబట్టి ఆకలితో ఉంటారు, ఎండాకాలం కాబట్టి దాహం అవుతుంది, అన్ని విధాలుగా ఇబ్బందులు ఉంటాయి. కనుక మళ్ళీ సాయంత్రం కూడా మనం తొందరగా పల్లకి సేవ కార్యక్రమానికి రావాలి. కనుక దాదాపుగా లీలనామ దేవాలయానికి ప్రతి ఏటా శ్రీరామనవమికి పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది ఇక్కడికి వస్తారు. ఇది ఎక్కడ ఏ అంబర్పేట పరిసర ప్రాంతాల్లో కూడా ఇంత ఘనంగా ఎక్కడ అంబర్పేటలో మాత్రం లేదండి అంత సంఖ్య. కానీ ఇక్కడికి వస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే మనం చేసే అలంకరణలు కానీ మనం చేసే పూజలు కానీ విధానాలు అందరికీ నచ్చి మరీ వస్తున్నారు. దాన్ని మనం నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దాం తప్ప దాన్ని అందరి దృష్టిలో ఏ కాదులే మెల్లగా పోతే ఇతరులు ఏం చేస్తున్నారు అని మాత్రం అలాంటి మాటలు వేరే వాళ్ళతో మనం అనిపించుకోకుండా మనం జాగ్రత్త పడుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తారని మా యొక్క దేవాలయ కమిటీ సభ్యులు తెలియజేస్తూ, అలాగే శ్రీరామ సేవకులకి, అలాగే శ్రీరామ భక్త భజన బృందం వారికి, అలాగే హనుమాన్ వాలంటీర్స్ కి, అలాగే విశ్వ హిందూ పరిషత్ విశ్వ హిందూ పరిషత్ వారికి, అలాగే విశ్వభారతి అసోసియేషన్ వారికి, కే Prem Nagar భక్త జన బృందానికి, అలాగే బాల హనుమాన్ సేనా బృందం హనుమాన్ చాలీసా పారాయణ బృందానికి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అలాగే మా దశరథ గారికి కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా సమయపాలన పాటిస్తూ తొమ్మిది గంటల వరకు మీరు ఇక్కడికి రావాలి. శ్రీరామ సేవకుడు మాత్రము ఎనిమిది గంటలకే ఇక్కడికి రావాలి. శ్రీరామ సేవకుడు మన భక్త జన బృందము భజన వారు కూడా ఎనిమిది గంటల వరకు ఇక్కడ హాజరు కావాలి. దయచేసి ఎవరు మరవద్దు. ఇంకొక విషయం, మనము ఏ ఏ కంట్రీలో ఒక్కొక్క కంట్రీలో చూసుకున్నట్టయితే సాంప్రదాయాన్ని ఆచరిస్తున్నారండి. వేరే విదేశాలలో సాంప్రదాయాన్ని ఆచరిస్తున్నారు, సాంప్రదాయాన్ని నిలబెడుతున్నారు విదేశాలలో ఉన్న వాళ్ళు. అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, యుఎస్ మన మారిషస్ కావచ్చు, ఇంకే కంట్రీలోనైనా సాంప్రదాయాన్ని, మన తెలుగు సాంప్రదాయాన్ని నిలబెడుతున్నారు. కానీ మనం మాత్రం అగౌరవపరుస్తున్నాం మన సాంప్రదాయాన్ని. కారణం ఏంటి అంటే, ఏదైనా ఒక దృష్టిలో మనం ఎవరికైనా చెప్పే విధంగా ఉన్నప్పుడు మన దగ్గర తప్పు ఉండొద్దు. మనం ఎవరికైనా చెప్తున్నామంటే మన తప్పు ఉండొద్దు అని అర్థం. దానికి అర్థం ఏంటంటే సాంప్రదాయాన్ని ఆచరణ చేస్తూ మన ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా రేపు దోతులు పెట్టుకొని రావాల్సిన బాధ్యత మీకున్నది. అలాగే డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తారు. ధోతి అనేది కంపల్సరీ మస్ట్. తమిళనాడు దేవస్థానంలో, తమిళనాడు దగ్గర కానీ కేరళలో కానీ ఏ దేవాలయం ధోతి కట్టుకుంటే కూడా లోపలికి రాణిస్తారు తప్ప పాయింట్ షర్ట్ వేసుకుంటే లోపలికి కూడా రానివ్వరు. మనం మారుద్దాం, మన కల్చర్ని మనం మారుతాం. మీకు మారిషస్ వెళ్ళినప్పుడు నలభై ఒక్క రోజుల పాటు గోవింద దీక్ష జరుగుతుంటే ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ జీన్స్ పాయింట్ లేకుండా లోపలికి రాలేదు. ఆడపిల్లలు కూడా సాంప్రదాయ దుస్తులతో వస్తున్నారండి దేవాలయాలకి. మనకేంటి బాధ? మనకి అన్ని ఉన్నట్టు కూడా మనం వేసుకొని వస్తలేం దేవాలయాలకి. దేవాలయాలకు వచ్చేటప్పుడు కేవలం ఒక ధోతి కట్టుకుని దేవాలయం రావాలి. ఆ దేవాలయం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు యథావిధంగా రంగరంగ వైభవంగా పూల రంగంలాగా తయారు కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేవు. కనుక దయచేసి దేవాలయాలకు వచ్చే పరి పరిశుభ్రత మనం పాటించాలి, సాంప్రదాయాన్ని ఆచరించాలి. అదే మన లక్ష్యం, మన హిందూ సంస్కృతి విధానం అని తెలియజేస్తున్నాం. రేపు ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మీరు దయచేసి దోతులు కట్టుకోవాలి, పైన కండువలు వేసుకోవాల్సిన బాధ్యత మీకున్నది. అలాగే మహిళలందరూ కూడా, శ్రీరామ సేవకులందరూ కూడా ఒక డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తారు, చాలా బాగుంది. రేపు అందరూ కూడా ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరణ చేసుకుని వస్తున్నారు.
కుర్తా పైజామా, ధోతి కుర్తా వేసుకోండి అందరం. కానీ పైజామా అనేది కూడా పాయింట్ కిందకే వస్తుంది కనుక ధోతి కుర్తా అది ఆచరించండి. అలాగే మహిళలందరూ కూడా సాంప్రదాయపరమైనటువంటి ఒక చీర అలంకరింప చేసుకొని నిండు ముత్తైదుతనంగా కనిపించేటట్టుగా అందరూ రావాలి. ఆ సీతమ్మ వారు మురుస్తుంది, రామయ్య మురుస్తారు. ఇక్కడ బొట్టు ఉందండి, రామచంద్ర స్వామి వారి అభిషేకం చేసినటువంటి బొట్టును ఇస్తారు. అందరూ కూడా బొట్టును తిలకించాలి. అలాగే తీర్థం తీసుకుని వెళ్ళాలి. పంచామృత స్నానంతో తీర్థం చేయించాం కనుక తీర్థం తీసుకుని వెళ్ళాల్సిందే కోరుతున్నాము. జై శ్రీరామ్.